కుతంత్రాలు, ఈ ద్వేషాలు, పగలు ఇవన్నీ చూస్తుంటే నాకు ఈ రాజకీయాలు అవసరమా, హిమాలయాలకు వెళదాం అనుకుంటున్నా. కానీ వెళ్ళను. ఎందుకు వెళ్ళనంటే, నేను హిమాలయాలకు వెళితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు, ఈనాడు రామోజీరావు గారు, టీవీ ఫైవ్ చౌదరి గారు, మహా టీవీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేసి అమ్మేస్తారు. కొన్ని కోట్ల కుటుంబాలు నా మీద ఆధారపడి బతుకుతున్నాయని. సాంబశివరావు గారు, లాజికల్గా మాట్లాడుకున్నాం. ఏంది కోట్ల కుటుంబాలు బతికేది? ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఎన్టీ రామారావు గారు ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నా, రోషి గారు ఉన్నా, రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, జగన్ గారు ఉన్నా, ఈరోజు చంద్రబాబు గారు ఉన్నా, ఎవరైనా సంక్షేమ పథకాలు ఇస్తారు.